Annapurna Studios banner పై అక్కినేని నాగార్జున తన తనయుడు చైతు హీరోగా ఓ రొమాంటిక్ ఎంటర్టైనర్ ను నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకు సోగ్గాడే చిన్ని నాయన వంటి సూపర్ హిట్ ఇచ్చిన Kalyan Krishna దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ చిత్రం షూటింగ్ ఆఖరి అంకంలోకి ప్రవేశించింది. సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనుల వేగాన్ని కూడా పెంచారు. ఈ సినిమాకు టైటిల్ Rarandoi Veduka Chuddam టైటిల్ ఖరారు చేసిన విషయము తెలిసిందే. తాజాగా ఈ సినిమాపై ఒక రూమర్ షికారు చేసింది. Rarandoi Veduka Chuddam విడుదలలో జాప్యం జరగవచ్చన్న ఓ వార్త ఇండస్ట్రీ వర్గాల్లో హల్చల్ చేసింది. ఈ పుకారును నిర్మాత అక్కినేని నాగార్జున కొట్టిపారేశారు. అన్నీ అనుకున్నట్టే అనుకున్న సమయానికే పూర్తవుతాయని, అనుకున్న ప్రకారమే సినిమా విడుదలవుతుందని, వాయిదా వార్తల్లో నిజం లేదని చెప్పారు. ఈ సినిమా ముందుగా అనుకున్నట్లే మే పంతొమ్మిదవ తేదీ విడుదల కాబోతుందని తెలుస్తోంది. ప్రస్తుతం Rakul Preet Singh, Naga చైతన్యలపై మున్నార్లో ఓ పాటను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాలో మొదటి పాటను ఈ నెల ఆరవ తేదీన నేరుగా సోషల్ మీడియా ద్వారా విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. దర్శకుడు కళ్యాణ్ కృష్ణకు సోగ్గాడే చిన్నినాయన వంటి విజయమే Rarandoi Veduka Chuddam ద్వారా కలుగుతుందని ఆశిద్దాం.